హైదరాబాద్ తరహాలో మహబూబ్ నగర్లోనూ ప్రభుత్వ భూముల ఆక్రమణలపై అధికారులు కొరడా ఝులిపిస్తున్నారు. చాలా కాలంగా అన్యాక్రాంతమవుతున్నాయని ఆరోపణలున్న సర్వే నెంబర్ 523లో అక్రమ నిర్మాణాలను నేలమట్టం చేశారు. పట్టా లేకుండా ఉద్దేశపూర్వకంగా నిర్మించిన తాత్కాలిక నిర్మాణాలనే కూల్చివేసినట్లు అర్బన్ తహసీల్దార్ ఘన్సీరాం వెల్లడించారు. ముందస్తుగా ఎలాంటి నోటీసులు లేకుండా ఇల్లు కూల్చారని, తమకు న్యాయం జరిగే వరకు పోరాటం చేస్తామని బాధితులు నిరసనకు దిగారు.
మహబూబ్ నగర్లోని సర్వే నెంబర్ 523లో సర్కారు భూముల ఆక్రమణలపై ఎట్టకేలకు ప్రభుత్వాధికారులు కొరడా జులిపించారు. సర్వే నెంబర్ 523లో 83 ఎకరాల 28 గుంటల భూమి ఉంది. అందులో వివిధ ప్రభుత్వ పథకాల కింద లబ్ధిదారులకు భూములు పంచగా 3 ఎకరాల 30 గుంటల ప్రభుత్వ భూమి మిగిలి ఉంది. ఈ భూమి ఆక్రమణలకు గురవుతోందని చాలా కాలంగా ఆరోపణలున్నాయి. ప్రభుత్వ భూమి అన్యాక్రాంతం అవుతోందని, దళారులు ప్రభుత్వ భూములమ్మి సొమ్ము చేసుకుంటున్నారని రెవెన్యూ అధికారులకు ఫిర్యాదులు అందాయి. ఈ మేరకు గురువారం తెల్లవారుజామున రెవెన్యూ, మున్సిపల్, పోలీసు అధికారుల బృందం వచ్చి అక్రమంగా నిర్మించుకున్న ఇళ్లను కూల్చివేశారు. పట్టా లేకుండా ఉద్దేశపూర్వకంగా ఏర్పాటు చేసుకున్న సుమారు 70కి పైగా తాత్కాలిక నిర్మాణాలను నేలమట్టం చేశామని మహబూబ్ నగర్ అర్బన్ తహసీల్దార్ ఘన్సీరాం తెలిపారు.
కొంతమంది మాఫియా తయారు చేసుకొని వాళ్ళు అక్కడ మీరు కట్టుకోండి అని చెప్పి వాళ్ళతో కొంత డబ్బులు కూడా తీసుకొని వాళ్ళకు అమ్మడం లాంటివి చేస్తున్నారని కూడా మా దృష్టికి వచ్చింది. వాటి మీద కూడా చర్యలు తీసుకుంటాం. వాళ్ళని కూడా ఎవరెవరు అనేది కూడా వెరిఫికేషన్ నడుస్తుంది. ఈ ప్రజలు ఎవరైనా సరే ఇక్కడ ప్రభుత్వ భూమి కొంటున్నారు, అమ్ముతున్నారని వాళ్ళని సంప్రదించకుండా డైరెక్ట్గా అధికారులకు సంప్రదిస్తే దాని గురించి డీటెయిల్స్ మేము వాళ్ళకి చెప్తాము. వాళ్ళు ఎలిజిబుల్ ఉండి ఉంటే ప్రభుత్వ పథకాలు ఎక్కడైనా వస్తే ఆ పథకాల్లో వాళ్ళకు ఎలిజిబిలిటీని బట్టి మేము కేటాయిస్తాం తప్ప ఇట్లాంటి దళారులను నమ్ముకొని ఇవన్నీ కొనడం చేయడం అట్లాంటి ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ చేస్తే వాళ్ళ మీద చర్యలు ఉంటాయి కాబట్టి డబ్బులు కూడా వేస్ట్ అవుతుంది, వాళ్ళ శ్రమ కూడా వేస్ట్ అవుతుంది. ఈ సర్వే నెంబరే కాదు, ఇక్కడ పక్కన 25 సర్వే 25 సర్వే నెంబర్ కూడా ఎనుగొండలో ఉంది. అట్లా ఇక్కడ కూడా ఇదే రకమైన కంప్లైంట్స్ వస్తున్నాయి కాబట్టి దాని మీద కూడా ఇదే చర్య తీసుకోబోతున్నాము.
పట్టాలుండి అర్హులైన వారి ఇళ్లను సైతం కూల్చివేశారని బాధితులు ఆరోపిస్తున్నారు. 523లో కొంతమంది దివ్యాంగులకు గత ప్రభుత్వం పట్టాలిచ్చిందని, తమ భూముల్లో ఇల్లు నిర్మించుకుంటే వాటిని కూడా కూల్చేశారని దివ్యాంగులు ఆరోపించారు.
పేదోళ్ళం, కోటీశ్వరులు, మాకు గవర్నమెంట్ జాబులు ఉన్నాయా? మేము నిరుద్యోగులం, మాకు చదువులు లేవు, సందలు లేవు. చేసుకుంటే కూలి చేసుకోవాలి, లేకపోతే లేదు సార్. మేము ఇక్కడ ఇండ్లు కట్టుకుంటే మళ్ళా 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 కూలుపుతుండ్రు. పట్టాలు ఉన్నాయి సార్, పట్టాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, పట్టాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అవన్నీ ఏం చూపించద్దు, పక్కెట్టుకోండి, ఆ పట్టాలు మాకేం అవసరం అంటుండ్రు.
మా భార్య పుష్పలత, ఆమె వికలాంగురాలు, మాటలు రావు. ఆమె పేరు పైన ఇచ్చిన ఇల్లు ఇది. ఒరిజినల్ పట్టా ఉంది, అంతా ఉంది, అన్ని ఉండి అన్ని కట్టుకొని అంతా ఉంటే కూడా మొత్తం కూల్పేసిండ్రు.
మీ దగ్గర ఎవరు రారమ్మా, మీరు వికలాంగులు కదా, మీకు సర్టిఫికెట్స్ కూడా ఉన్నాయి కాబట్టి అట్లా ఏమి ఉండదు అని చెప్పారు సార్. అట్లానే మేము వచ్చి సామాన్లు కూడా పెట్టుకొని పోయినాం సార్. కాగితాలు అన్నీ కూడా పేపర్స్ కూడా అల్లోనే పెట్టినాం. ఇంకా ఇప్పుడు మార్నింగ్ వచ్చి చూసేసరికి అట్లా అయింది సార్.
వాళ్ళు కాళ్ళు లేవు, కళ్ళు లేవు, చేతులు లేవు, మాటలు లేవు, మూయి వాళ్ళము. అలాంటి వాళ్ళము మా ఇల్లు కూల్చేస్తే రాజ్యాలు దోసుకుంటున్నారు. వాళ్ళ దానికి పోటీకి చేతకాక మా అందులో వికలాంగుల దగ్గర వచ్చి ఈ బెదిరింపులు చేస్తే మేము ఎక్కడ ఏ వాళ్ళు సావాలి?
మాకు ఇద్దరు హ్యాండిక్యాప్ ఉన్నాం మేము. ఇట్లా పరిస్థితిలో ఉన్నాక ఇట్లా ఇద్దరు ఆడపిల్లలు మాకు ఏదో అప్పునో సప్పునో చేసి కట్టుకున్న ఇల్లుకు మాకు ఏది ఏది లేకుండా చేసిండ్రు సార్ మాకు.
ఇంటి ట్యాక్సీ కూడా కట్టినాం, మాకు నల్ల బిల్లు ఉంది, మాకు కరెంటు ఉంది, అన్నీ ఉంది. మాది ఏంది లేనిది కూడా ఏం లేదు. ఎందుకు కుల్లగొట్టిండ్రు మాకు అదే అర్థమైతలేదు.
ఎందుకు ఇట్లా అడిగితే పోలీసులు తరిమి తరిమి కొడితే దాపుకున్నాం సార్. మేము ఎవరు లేము అని. నా బిడ్డకు చిన్నజీరో స్వామి మందిరాల బ్లైండ్ ఆడ చదువుతుంది సార్.
బ్లైండ్
నేను బ్లైండే సార్. మా మొగడు, నాకు ముగ్గురు పిల్లలు, ఆడపిల్లలు, ఒక కొడుకు. వాళ్ళు అక్కడనే ఉండరు, నేను నా బిడ్డ ఇక్కడనే ఉండం సార్.
అక్రమ నిర్మాణాల పేరుతో నిరుపేదలు, దళితులు, దివ్యాంగుల ఇల్లు కూల్చడమేంటని మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ ప్రశ్నించారు. బాధితులను ఆయన పరామర్శించారు. మళ్లీ భారాస అధికారంలోకి వస్తుందని, బాధితులందరికీ ఇల్లు నిర్మించి ఇస్తామని భరోసానిచ్చారు.
బొజ్జా నాయక్ వికలాంగుడు, భార్య బామిని, ఈమె హ్యాండిక్యాప్డ్. ఈ అమ్మాయికు కళ్ళు కనపడదు. ఈమె బిడ్డ రెండు కళ్ళు కనపడవు. ఈమె చూడండి ఇంత కనికరాలు, ఇద్దరు రెండు కళ్ళు కనపడవు ఈమె. ఈ కాలనీలో ఉన్న వాళ్ళందరూ కూడా వికలాంగులు, దళితులు, హ్యాండిక్యాప్డ్, బ్లైండ్. 15 సంవత్సరాల నుంచి ఈయన ఉన్నాడు. 15 సంవత్సరాల నుంచి ఈయనకు హౌస్ ట్యాక్స్ కడుతున్నాడు, నల్ల కడుతున్నాడు, గవర్నమెంట్ నల్లలు ఇచ్చినాం, కరెంట్ ఇచ్చినాం, కరెంట్ బిల్ కడుతున్నాడు. ఇదేమన్నా బంజారాహిల్స్లో, జూబ్లీహిల్స్లో కోటీశ్వరులు ఉండేటువంటి కోట్లాధిపతుల వీళ్ళంతా పట్ట పేపర్ ఇచ్చిన తర్వాత ఎందుకు కొడుతున్నారు అడుగుతా ఉన్నాం. ఈ పట్టాలు ఇచ్చింది కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలోనే ఇచ్చింది.
523లో ఆక్రమణలు తొలగించాలని, ప్రభుత్వ భూమి అమ్మి సొమ్ము చేసుకుంటున్న దళారులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్లు చాలా కాలంగా ఉన్నాయి. అధికారులు స్పందించి చర్యలు తీసుకోవడంపై ఓవైపు హర్షం వ్యక్తం అవుతుండగా, దివ్యాంగుల ఇల్లు కూల్చడంపై మరోవైపు విమర్శలు వ్యక్తమవుతున్నాయి.